Welcome to Digi Loans అండి. హాయ్ ఉమా గారు.
హాయ్ అండి.
లోన్స్ అంటే ఏంటి? అసలు పర్సనల్ లోన్స్ ఎవరికి ఇస్తారు? ప్లస్ జాబ్ ఉన్న వారికి పే స్లిప్స్ కానీ డాక్యుమెంటేషన్ ఏం కావాలి అసలు కస్టమర్?
అసలు లోన్ అనేది సాలరీడ్ ఉన్న ప్రతి పర్సన్‌కి మనం లోన్ ఇస్తామండి.
ఓకే.
మనము సాలరీ ఎంత అంటే 15K నుంచి ఎబోవ్ సాలరీస్ ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీస్‌కి మనం లోన్ ఇవ్వగలుగుతాము. దానికి కస్టమర్ అనేది మనం ఎలా చెక్ చేసుకుంటాము అనంటే, కొన్ని కంపెనీస్‌కి కేటగరైజేషన్స్ ఉంటాయన్నమాట. ఆ కేటగరైజేషన్స్‌ని మనము బ్యాంక్ నుంచి మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఏ కేటగిరీలో ఉంది కంపెనీ లిస్టింగ్ అని చెక్ చేసుకొని, కస్టమర్ శాలరీని బట్టి దానికి ఎంత ఎలిజిబిలిటీ వస్తది అనే దాన్ని బట్టి మనము కస్టమర్‌కి ఇంత లోన్ ఇస్తాము అనని ఐడెంటిఫై చేస్తామండి.
అంటే శాలరీ ఇంత ఉండాలి అని ఏమన్నా ప్రాసెస్ ఏమన్నా?
అంటే బ్యాంక్‌ని బట్టి బ్యాంక్ చేంజ్ అయితది అండి. కొన్ని బ్యాంక్స్ అయితే 15K నుంచి లోన్స్ చేస్తాము.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఫినబుల్‌లో అయితే 15K, 17K, 18K నుంచి స్టార్ట్ చేస్తాం. ఈ హెచ్‌డిఎఫ్‌సి గానీ, ఇంకా ఐసీఐసీ గానీ కస్టమర్ శాలరీస్ 25K ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నెట్ ఒక 25K ఉంటే మనకి కస్టమర్‌కి ఒక 5 లాక్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఏం లోన్స్ లేకుంటుంటే.
ఓకే. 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 సిబిల్ ఏమన్నా తీసుకుంటారా కస్టమర్ నుంచి మనం?
ఆ! అంటే సిబిల్ అనేది కస్టమర్‌కి కొన్ని బ్యాంక్స్‌లో అంటే ఐసీఐసీ అయితేనేమో 730 ఎబోవ్ ఉంటే చేస్తామండి. అంటే బ్యాంక్స్‌ని బేస్డ్ అని ఉంటది సిబిల్ అనేది.
ఓకే.
హెచ్‌డిఎఫ్‌సి ఇంకా అంటేనేమో 700 ఎబోవ్ ఉండాలన్నమాట సిబిల్ స్కోర్.
ఓకే.
సిబిల్ స్కోర్ అనేది కస్టమర్‌కి పర్సనలైజేషన్ అనేది స్టేబుల్ ఎంత అనేది సిబిల్‌ని బట్టే మనము ఐడెంటిఫై చేస్తాం. కస్టమర్ కట్టగలుగుతాడా లేదా అనే దాన్ని బట్టి, ఆ సిబిల్ స్కోర్‌ని బట్టే మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిది అనంటే, స్కూల్లోకెళ్ళినప్పుడు పిల్లలకి గ్రేడ్స్ ఎలా ఇస్తామో, ఏంటిది అనేది <smacks lips> అంటే స్టూడెంట్ ఏ ప్లస్సా, బి ప్లస్సా అనేది మనం ఎలా పాయింట్స్ ఇస్తామో, దీనికి గూడా లోన్స్‌లో గూడా సిబిల్ స్కోర్ అనేది మనము బ్యాంక్ నుంచి కస్టమర్ స్టెబిలైజేషన్ ఎలా ఉంది అనేది స్కోర్ అనేది డిజైన్ చేయబడతదనమాట.
ఓకే. ఓకే. ఓకే.
సో, అందుకని ఆ సిబిల్ స్కోర్ బేస్డ్ ఆన్ కస్టమర్‌కి లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతది.
అయితే ఇప్పుడు కస్టమర్ నుంచి మనం డాక్యుమెంట్స్ అనేది ఏమేమి తీసుకుంటారు కంపల్సరీగా? ఇవి కావాలి అని ఏమేమి ఉంటాయి?
ఆ! ఉంటదండి. ఎందుకు అనంటే ఇది అన్‌సెక్యూర్ లోన్ అండి. కస్టమర్ దగ్గర నుంచి మనం తీసుకునేది pay slips, KYC documents, salary credit అయిన బ్యాంకింగు, ఐడీ కార్డ్, ఇంకా ఫార్మ్ 16, ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్ ప్రెజెంట్ అయితే ఇది. లోన్ అంటే కస్టమర్ ప్రొఫైల్‌ని బట్టి ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్ ఏమైనా కావాలి అనుకుంటే తీసుకుంటాము. ఇందులో బేసిక్ ఏంది అనంటే కస్టమర్‌ది ఆధార్ లింకప్ లేని మొబైల్స్ తోటి లాగిన్ చేస్తూ ఉంటారండి. అలా చేయడం వల్ల మనకేమైతది అంటే ఆధారు లింక్ అనేది ఒక నంబర్‌కుంటది. లాగిన్ చేసిన నంబర్‌కి ఇంకొకటి ఉంటదనమాట. సో, అలా ఉండడం వల్ల ఏమవుతూ ఉంటదంటే మనకి లింక్స్ అన్నీ ఒక మొబైల్‌కెళ్ళిపోతాయి. కాల్స్ ఇంకో మొబైల్‌కొస్తా ఉంటది. అంటే బ్యాంక్ నుంచి వచ్చే లింకుకు. సో, అలా మనము చిన్న చిన్నయి సెట్ చేసుకుంటే మనకి లోను ఈజీగా అయిపోతదనమాట.
ఎన్ని డేస్‌లో ప్రాసెస్ అయితది? కస్టమర్‌కి డిస్బర్స్‌మెంట్ గాని, ఇప్పుడు అప్రూవల్ వచ్చేది. అది ప్రాసెస్ ఏంటి అసలు?
అంటే కస్టమరు మనం ప్రాపర్‌గా అంటే డాక్యుమెంట్స్ అనేటియి మనకు లాగిన్ చేసే టైంలో ప్రాపర్ లాగిన్ చేయాలండి. ఎందుకు అనంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఇంతకుముందు చెప్పాను గదా! ఆధార్ లింక్ ఒకటి, లాగిన్ చేసే టైం ఒకటి అని ఉంది అనుకో మొబైల్ నంబరు. అప్పుడు లింక్స్ అనేటి దానికి మనకు అటు ఇటు జంబ్లింగ్ అయిపోతా ఉంటదనమాట. కస్టమర్‌కి బ్యాంక్ నుంచి వీకేవైసీ గానీ, అఫీషియల్ మెయిల్ కన్ఫర్మేషన్ కానీ అనంటే customer some more mobiles numbers వాడుతూ ఉంటాడనమాట. అలా వాడడం ఏంది అనంటే ఇష్యూ అయిపోతా ఉంటది. సో, మనం లాగిన్ చేసేటప్పుడే కస్టమరు బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ అడుగుతున్నాడా? అడుగుతున్నప్పుడు మనం ఏం డాక్యుమెంట్స్ పెట్టాలి? కస్టమర్ ఏమైనా ఫ్రెష్ లోన్ అడుగుతున్నాడా? అడుగుతున్నప్పుడు ఏం పెట్టాలి? ఫర్ ఎగ్జాంపుల్ గౌట్ ఎంప్లాయీ అని అనుకో. గౌట్ ఎంప్లాయీకి మనం ఏం చేస్తాం? 50,000 అబోవ్ సాలరీ ఉంటది. అప్పుడు మనం మ్యాండేటరీగా ఫార్మ్ 16 తీసుకోవాలి. తీసుకొని దాన్ని ప్రాపర్‌గా పెట్టి మనం చేసినామనుకో, బ్యాంక్ ఏమడుగుతుంది? ప్రాపర్ డాక్యుమెంట్ లాగిన్ చేసామనుకో ఆటోమేటిక్‌గా ఈజీగా లోన్ అనేది ప్రాసెస్ అయిపోతది. ఎందుకు అనంటే లింక్స్ త్రూ మనం చేస్తున్నాం కాబట్టి ఆ లింక్‌లో మనకేమడుగుతున్నదో అవే డాక్యుమెంట్ మనం అప్‌లోడ్ చేస్తే 3, 4 డేస్‌లో కంప్లీట్ అయిపోతదండి.
అంటే ఇప్పుడు కస్టమర్‌కి ఫ్రెషర్ ఉన్నారు. అప్పుడు తనకి లోన్స్ ఇస్తారా? లేకపోతే మైనస్ సిబిల్ ఉన్న ఇప్పుడు ఉంటారు కదా! లోన్స్ ఎవరు తీసుకోని వాళ్ళు. వాళ్ళకి ఇస్తారా లోన్స్? లేకపోతే టైం తీసుకుంటారా?
అంటే ఇస్తామండి లోన్స్. ఫ్రెషర్స్‌కైనా మనం లోన్స్ ఇస్తాము. ఎందుకు అనంటే -1 సిబిల్ ఉన్నా గానీ కస్టమర్ సాలరీ బేస్ చేసుకొని ఫస్ట్ లోన్ అయితే మనం ఇవ్వగలుగుతాము. ఖచ్చితంగా లోన్ ఇస్తేనే కదా కస్టమర్ స్టెబిలిటీ ఏంటి, స్ట్రెంత్ ఏంది అనేది మనకు తెలిసేది. అది కస్టమర్ చేసే కంపెనీ ఏ కేటగిరీ లిస్ట్‌లో ఉందో చెక్ చేసుకొని, దాన్ని బేస్ చేసుకొని, తన సాలరీడ్ బేస్ చేసుకొని మనం లోన్ ఇవ్వడం జరుగుతది కస్టమర్‌కి.
అప్రూవ్ అయిన తర్వాత డిస్బర్స్‌మెంట్ ఎన్ని డేస్ పడతది? కస్టమర్‌కి లోన్ అమౌంట్ అనేది క్రెడిట్ ఎప్పుడైతది?
అంటే ఫస్టు లాగిన్ అయిన తర్వాత మనకి ప్రాసెస్ అనేది అండర్‌రైటింగ్‌కెళ్ళిపోతదండి. అండర్‌రైటింగ్‌కెళ్ళిపోయిన తర్వాత ఇది అన్‌సెక్యూర్ లోన్ కాబట్టి కస్టమర్ దగ్గర నుంచి మనం ఏం తీసుకుంటాము అనంటే హోమ్ వెరిఫికేషన్ తీసుకుంటాము. ఆఫీస్ వెరిఫికేషన్ తీసుకుంటాము. అందులో కస్టమర్‌ది జెన్యూనా కాదా అనేది మనకు తెలుస్తది. ఎందుకంటే ఇది అన్‌సెక్యూర్ లోన్ కాబట్టి కస్టమర్ దగ్గర నుంచి మనం తీసుకోవాల్సింది ఒక్కటే home verification, office verification, mail verification తీసుకుంటాం. అలా తీసుకున్న తర్వాత కస్టమర్‌కి ఐవీఆర్ కాల్ గూడా ఉంటదనమాట.
ఐవీఆర్ కాల్‌లో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు అప్రూవ్డ్ వస్తది. అప్రూవ్డ్ వచ్చిన తర్వాత మనకి కస్టమర్‌కి జెన్యూన్ జెన్యూన్ అయితేనే మనకి లోన్ వచ్చేస్తది. వచ్చిన తర్వాత 1, 2 డేస్‌లో అయిపోతది.
చెక్ బౌన్స్ ఉంటాయి కదా! కస్టమర్ ప్రతి ఒక్కరికి కొంతమంది చెక్ బౌన్స్, లేట్ పేమెంట్స్ ఇలాంటివి ఉంటాయి.
ఉంటాయి. ఓకే. ఓకే.
అంటే మినిమమ్ 6 మంత్స్ అబోవ్ చేస్తారా? లేకపోతే బిలో ఇట్లా మంత్స్ అయిన తర్వాత చేస్తారా?
అంటే ఇప్పుడు ఆ!
లోన్ ప్రాసెస్ ఇప్పుడు లోన్ ఇవ్వడం గానీ.
అంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి ఉంటాయి గదండీ! గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి సాలరీస్ అనేటియి లేట్ పడతా ఉంటాంటాయి. వాళ్ళకి మనకి ఈఎంఐస్ 7 are 6 అలా వస్తా ఉంటది. వాళ్ళకి సాలరీస్ 15 are 16 అలా పడుతూ ఉంటాయి. సో, అప్పుడు ఏం జరుగుతది అంటే కస్టమరు మెయింటైన్ చేసేది సిబిల్ మెయింటైన్ చేస్తేనేమో ఆటోమేటిక్‌గా మనకి బ్యాలెన్స్ రిక్వైర్మెంట్ ఉంటేనేమో వాళ్ళు వేరే అకౌంట్ నుంచైనా షిఫ్ట్ చేసుకొని ఈఎంఐ పే చేస్తూ ఉంటారు. కొంతమందికైతే సాలరీ పడితేనే తప్ప ఈఎంఐ కట్టలేని పొజిషన్ కొంతమందికుంటది. సో, అలాంటప్పుడు మనకి 6 మంత్స్‌లో 1 చెక్ బౌన్స్ కూడా ఉండొద్దండి మనకు. అలా ఉంటే మనం ప్రాసెస్ చేయలేము. ఎందుకు అనంటే ఈఎంఐస్ క్లియర్ అవ్వలేదు అననుకో, ఇప్పుడు ఒకవేళ కస్టమర్‌కి ఈఎంఐ డేటు 6థ్ are 7థ్‌కి ఉంది అనుకో, అదే అట్ ఎ టైమ్‌లో పే చేశారు అనుకో, అదే 24 అవర్స్ గానీ, 48 అవర్స్ గానీ పే చేసిండనుకో, సిబిల్ స్కోర్ అనేది డిక్రీజ్ అవ్వకుండా ఉంటది. ఒకవేళ ఈ 30 డేస్‌లో పే చేసినా సిబిల్‌కి ప్రాబ్లమ్ అనేది ఉండదు. ఆ సిబిల్ ప్రాబ్లమ్ లేకుండా రన్ అయిపోతా ఉంటది. కానీ ఇంకా అదే ఎక్కువ 40 డేస్, 200 డేస్ అలా తీసుకున్నారనుకో సిబిల్ ఎఫెక్ట్ పడతది. 0.222 అనేది డిక్రీజ్ అవ్వుకుంటూ వస్తది ఉన్న సిబిల్ స్కోర్‌లో. సో, అందుకని మనం 6 మంత్స్‌లో ఏ చెక్ బౌన్స్ లేకుంటుంటే మనం చేయగలుగుతాం ప్రాసెస్.
బీటీ అంటున్నారు కదా! బీటీకి ఏమన్నా డాక్యుమెంట్స్ ఏమన్నా సెపరేట్ తీసుకుంటారా? లేకుంటే నార్మల్ ఇవి డాక్యుమెంట్సా ప్రెజెంట్?
ఆ! అంటే కస్టమరు అంటే తీసుకుంటాం గదండీ. ఎందుకు అనంటే అది ఏ బ్యాంక్ అనేది మనకు తెలియదు గదా! మనము ఏ బ్యాంక్ నుంచి బీటీ చేయాలని కస్టమర్ అడుగుతున్నాడో తెలవదు కాబట్టి కస్టమర్ దగ్గరని రీపేమెంట్ షెడ్యూల్ ఉంటది. అంటే కస్టమరు ఏ బ్యాంక్‌లో తీసుకున్నారు, ఏ బ్యాంక్ నుంచి ఏ బ్యాంక్‌కి ట్రాన్స్‌ఫర్ అడుగుతున్నారు అనంటే దానికి సంబంధించిన రీపేమెంట్ ట్రాక్ తీసుకుంటాము. అతనికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకి లోను కంటిన్యూ అయితది. సో, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటది అనే దాని మీద ఉంటది. అదొక రీపేమెంట్ షెడ్యూల్ ఒకటి తీసుకుంటాము. నెక్స్ట్ టైమ్ ఎస్‌ఓఏ అంటే కస్టమర్ పేమెంట్ రెగ్యులర్‌గా కడుతున్నారా? కడుతున్నారా లేదా అనేది మనకి ఎస్‌ఓఏలో తెలిసిపోతదంటే. స్టేట్మెంట్ ఆఫ్ అకౌంట్‌లో కస్టమర్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడా లేదా? క్లియర్ చేస్తున్నాడా లేదా? ఏమైనా చెక్ బౌన్సెస్ అయినాయా? దాన్ని బేస్ చేసుకొని గూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్‌కి సాలరీ తక్కువుంది. కాకపోతే కస్టమర్‌కు ఒక 10 లాక్స్ రిక్వైర్మెంట్ ఉంది అని అంటున్నారు. రిక్వైర్మెంట్ కావాలి అన్నప్పుడు మనము కస్టమరు సిబిల్ స్కోర్ చూస్తాము, ఎంఎల్‌బి చూస్తాము, బ్రాండింగ్స్ చూస్తాము, ఆయన ప్రొఫైల్ ఓవరాల్‌గా ప్రొఫైల్ బాగుందా? డీవియేషన్ ఏమన్నా తీసుకోగలుగుతామా? ఇప్పుడు బీటీ అంటున్నారు. ప్రీవియస్ లోన్స్ ఏమన్నా కట్టాడా? అంటే ప్రీవియస్ లోన్స్‌లో రీపేమెంట్ గాని ఏమైనా చెక్ బౌన్సెస్ ఉన్నాయా? అలా మనకి తెలవాలంటే మనం ఎస్‌బీఐ గాని, ఎస్‌బీఐలో అయితే ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. అలా తీసుకొని కస్టమర్ ప్రొఫైల్ బేస్ చేసుకొని మనము లోన్ హైక్ చేయడం జరుగుతది.
డిస్బర్స్‌మెంట్ అనేది కస్టమరే చేసుకుంటారా? లేకుంటే మీరు చేస్తారా? ఏమైనా లింక్ ఇట్లా ఏమైనా పంపించి కస్టమర్ చేసుకోగలుగుతారా? లేకుంటే మీరే చేస్తారా?
అంటే కస్టమర్‌కి అన్ని లింక్స్ త్రూనే ఎళ్ళిపోతాయండి లోన్స్ అనేది. మనకు అఫీషియల్‌గా అనంటే ఏమన్నా డాక్యుమెంట్స్ అప్‌లోడ్ చేస్తాం కానీ, రిమైనింగ్ అయితే లింక్స్ త్రూనే ఎళ్ళిపోతాయి. అప్రూవ్డ్ వచ్చిన వెంటనే కస్టమర్‌కి మే లింక్ ఎళ్ళిపోతది. అది ఒకవేళ ఫ్రెష్ కేసెస్ మనము ముందుట మాట్లాడినాం, ఫ్రెష్ కేసెస్ అయితే ఎలా అండి అని అన్నారు కదా! అలా అన్నప్పుడు ఫ్రెష్ కేసెస్ అయితే ఆ లింక్ త్రూ ఎళ్ళి కస్టమర్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ are 15 మినిట్స్‌లో ప్రాసెస్ అయిపోతది. కస్టమర్ అందులోనే debit card or net banking ఉంటదనమాట. సో, అందులో మనకి డీటెయిల్స్ ఇస్తే కస్టమర్ ఇచ్చి అప్‌లోడ్ చేసిండనుకో ఆటోమేటిక్‌గా మనకి ఫండ్స్ ఎళ్ళిపోతాయన్నమాట. లేదు ఇంకా కొన్ని బ్యాంక్సెస్‌కైతే ఇష్యూ ఉంటే ఒక 30 మినిట్స్, 40 మినిట్స్‌లో కస్టమర్‌కి డిజిటల్‌లో ఫండ్స్ పడిపోతాయి. ఇంకా లేదు అనుకుంటే ఇప్పుడు మనము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ ఉంటది గదా! దానికైతే మనము బ్యాంక్‌లోనే సబ్మిట్ జేయాలండి. దానికి ఎలానూ లింక్స్ త్రూ అయితే చేయడానికి ఉండదు. బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్‌కి, బీటీ ప్రాసెస్‌కి మనము కంపల్సరీ
డాక్యుమెంటేషన్ అనేది మనం
తీసుకోవాలి. కస్టమర్ దగ్గర ఫిజికల్‌గా చెక్స్ గానీ, చెక్స్ తీసుకొని మనము బ్రాంచ్‌లో సబ్మిట్ జేసి ఫిజికల్‌గా చేసేయాలండి. అలా చేస్తే 1 డే ఆర్ 2 డేస్‌లో కస్టమర్‌కి ఫండ్స్ పడిపోతాయి. ఇది అండి ప్రాసెసు. ఇంకా ఎనీ డౌట్స్ ఉంటే నన్ను అడగండి. నేను క్లారిఫై జేస్తాను.
ఓకే. Thank you అండి ఉమా గారు. ఇంతసేపు DigiLoans గురించి మీరు చెప్పారు. Thank you.